హాయ్ అండి, welcome to S R fashion nine two nine. అందరికీ నమస్కారం అండి. జామ్దాని చున్నీస్ అండి. యాక్చువల్గా ఇది చున్నీ కట్టుకోవచ్చు, లేదంటే మీరు టాప్కైనా సెట్ చేసుకోవచ్చు. నేను ఒక్కోటి వన్ బై వన్ వేస్తానండి. మీకు ఏదైనా కావాలి అంటే స్క్రీన్ షాట్ పెట్టండి మ్యామ్. ఒక్కొక్క పీస్ వచ్చేసరికి వన్ త్రిబుల్ నైన్ అండి, వన్ డబల్ నైన్ అండి, సారీ వన్ త్రిబుల్ నైన్ కాదు, వన్ డబల్ నైన్. ఓకేనా? షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. మీరు మినిమం టెన్ పీసెస్ తీసుకున్నా కూడా షిప్పింగ్ సిక్స్టీ రూపీస్ హండ్రెడ్ రూపీసే పడిద్దండి. షిప్పింగ్ అనేది ఎక్కువ పడదు. ఓకే, శారీ అయితే చా ఇవి టాప్స్కి చాలా బాగా సెట్ అవుతాయి. టాప్స్ కాకపోతే ఓనికైనా వేసుకోవచ్చు, చున్నీలాగా ఉపయోగించుకోవచ్చు. ఇవి చున్నీలేనండి, మనం ఎట్లా సెట్ చేసుకుంటే అట్లా వస్తాయి అన్నమాట. ఓకేనా? ఇదైతే చున్నీకి బాగుంటుంది, టాప్కి బా అన్నీ అలాగే సెట్ అవుతున్నాయండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి మ్యామ్. ఓన్లీ నూట తొంభై తొమ్మిది రూపాయలండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. జామ్దాని అండి, ఇది ఒరిజినల్ జామ్దాని, చాలా బాగుంది. రెండున్నర మీటర్ పక్కా వచ్చిందండి. టాప్కి కూడా చక్కగా సెట్ అయ్యిద్ది. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. ఓకేనా? రెండు వందలండి, నూట తొంభై తొమ్మిది, నూట తొంభై తొమ్మిది. బాగుంది, చాలా చాలా బాగుంది. ఈ వీటిలో మీకు ఏది కావాలంటే అది స్క్రీన్ షాట్ పెట్టండి. లోపలికి రా, స్క్రీన్ షాట్ పెట్టండి. ఎక్కువ చున్నీళ్ళు ఇవ్వండి, కొంచెమే ఉన్నాయి, చక్కగా బుక్ చేసుకోండి.
ఇదే ఇటు పక్క.
శాంపిల్ తెప్పించాను. వీటిలో వామిటింగ్ ఎలా ఉందో చూసుకొని, ఇది చూసారా, డ్రెస్కి కూడా సూపర్ ఉంటుందండి. టాప్ సెట్ చేసుకోవచ్చు. ఓన్లీ నూట తొంభై తొమ్మిది అండి.
ఇదే కదమ్మా.
మీరు చున్నీకి సెట్ చేసుకోండి. అదైనా ఇది ఇది రెండు రేటు
ఇదిగో ఇదిగో ఇదైనా ఏదైనా ఒకటే. ఇదిగో ఏదైనా
దానికి కూడా ఫోన్ పే. ఇది చూసారా, ఇది చున్నీకి బాగుంటుంది.
ఏదైనా ఒకటే.
ప్యూర్ జామ్దాని అండి, మల్చ ప్యూర్ జామ్దాని. ఓన్లీ నూట తొంభై తొమ్మిది అండి. మినిమం ఒక ఫైవ్ ఫోర్ టూ రెండు మడతల మీద వేయి.
అన్నా ఆన్ చేయనా?
చూడు.
తక్కువ లేదా?
ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి మ్యామ్. మా దాని రెండు మడతలే వేసిద్ది
పట్టుకున్నాను.
మమ్మకి వేస్తుంది. నూట తొంభై తొమ్మిది రూపాయలు అండి,
కదా.
రెండు మడతలు ఇట్లా వేయడానికి.
నూట తొంభై తొమ్మిది రూపాయలు. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. మినిమం ఫైవ్ తీసుకున్న సిక్స్టీ రూపీసే పడిద్దండి. అట్లా షిప్పింగ్ అనేది తక్కువే పడిద్ది. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. చున్నీకి సెట్ చేసుకోవచ్చు, లేదంటే టాప్కైనా సెట్ చేసుకోవచ్చు. బాగున్నాయండి, ప్రతిదీ కూడా చాలా బాగుంది, మిస్ అవ్వద్దండి. చాలా క్లాసీ ఉంటుంది. ఇది చూసారా, టాప్కి భలే ఉంటుంది కదా.
ఎంత క్లాసీ ఉంటుందండి టాప్. ఇది టాప్ కుట్టించిన చున్నీ వేసుకున్నా యాక్చువల్గా ఇది నిండు navy blue, violet, red colour plain top తీసుకొని ప్లెయిన్ డ్రెస్ కుట్టించి ఒక్క చున్నీ వేస్తే అందంగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఓకేనా? సూపర్ ఉంది కదా ఈ చున్నీ కూడా, చాలా బాగుంది. ఓన్లీ నూట తొంభై తొమ్మిది రూపాయలు, మిస్ అవ్వద్దండి, చాలా బాగుంది. ఫోల్డింగ్ మీదే ఉంది కదా అదికా, తీసేటప్పుడు చూసుకుంటా వేసుకుంటా అయిపోద్ది.
ఇక్కడైతే
టాప్ కుట్టించుకోవచ్చండి, పె పెద్దదే వస్తుంది, చాలా బాగుంది.
ఇది వచ్చింది వచ్చింది.
ఓకేనా? ఇవి మీరు ఇది ప్యూర్ జామ్దాని టాప్స్ అన్నమాట. టాప్స్కైనా ఉపయోగించుకోవచ్చు, చున్నీకైనా ఉపయోగించుకోవచ్చు. ఎంత మెత్తగా ఉందండి. రేపు సీజన్లో అయితే ఈ ఐటెం దొరకమన్నా దొరకదు, ఎండాకాలం సీజన్లో ఈ ఐటెం దొరకమన్నా దొరకదు, అంత బాగుందండి. ఓకేనా? సేమ్ వచ్చిందా? ఓన్లీ నూట తొంభై తొమ్మిది రూపాయలు మ్యామ్, ఓన్లీ నూట తొంభై తొమ్మిది రూపాయలండి. చాలా బాగున్నాయి. మీరు చక్కగా టాప్ కుట్టుకోవచ్చు, చున్నీ కుట్టుకోవచ్చు. ఓకేనా? భలే ఉందండి, కలర్ కూడా బాగుంది, సూపర్ ఉంది కదా. నేను వన్ బై వన్ చున్నీ వేస్తానండి, చక్కగా చూసుకోండి, చూసుకొని చక్కగా తీసుకోండి మ్యామ్. టాప్స్కి సెట్ అవుతాయి, చక్కగా చున్నీలకి సెట్ అవుతాయి, ఎలా కావాలంటే అలా. ఈ వీటిల్లోనే ఒక టాపు ఒక చున్నీ ఆపోజిట్ వేసుకుందాం అనుకున్నా కూడా సెట్ అవుతాయి. నూట తొంభై తొమ్మిది రూపాయలండి. ఎంత బాగున్నాయి తెలుసా. సిల్క్ చున్నీ కొనాలంటే టూ హండ్రెడ్ అండి ఈరోజు. ఓకే, ఓన్లీ నూట తొంభై తొమ్మిది రూపాయలు మ్యామ్. ఇది టాప్ లాగా సెట్ చేసుకొని రెడ్ కలర్ చున్నీ, రాణి కలర్ చున్నీ వేసుకున్నా బాగుంటుంది. ఓకే, అలా అయినా బాగుంటుందండి, మిస్ అవ్వద్దు. ఇదిగోండి పోచంపల్లి స్టైల్ ఇచ్చాడు చున్నీ. నేవీ బ్లూ డ్రెస్ వేస్తే అసలు కేక్ ఉంటుందండి. పెద్ద చున్నీలు రెండున్నర మీటర్ పైనే వచ్చాయి. రెండు మీటర్ల చున్నీ అసలు ఒక్కటి కూడా లేదు, రెండున్నర పెద్ద పెద్ద చున్నీలు అలా వచ్చాయండి. ఓకేనా? ఈ కలర్ చూసారా, జామ్దానిలో ఈ కలర్ వస్తుందండి, బాగుంటుంది ఈ కలరు. చిన్న బుట్టీసు, ఇది చిలకపచ్చ అదే పెసరపచ్చలాగా చున్నీ వేసుకు అదే టాప్ వేసుకున్నా చాలా బాగుంటుంది. భలే ఉంది కదా.
సూపర్ ఉందండి. ఓన్లీ నూట తొంభై తొమ్మిది రూపాయలు మ్యామ్. ఓన్లీ నూట తొంభై తొమ్మిది రూపాయలు మ్యామ్. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. టాప్కైనా కుట్టుకోవచ్చు, చున్నీకైనా వేసుకోవచ్చు.
అయిపోయింది.
చక్కగా చాలా బాగున్నాయి. అయిపోయినాయా? అటు నుంచి ఇటు నుంచి పెడగా ఉంది నాకు, అందుకని
ఇది వచ్చింది, ఇది కూడా వచ్చింది.
తీసేయవచ్చు. అమ్మా, ఓన్లీ నూట తొంభై తొమ్మిది రూపాయలండి. చక్కగా చాలా బాగుంది, మిస్ అవ్వద్దు. షిప్పింగ్ అనేది ఖచ్చితంగా వెయ్యాలి. మీ శారీ ఏదైనా ఉంటే మా దగ్గర నేను పెట్టి పంపించేస్తాను, లేదు అంటే మీరు షిప్పింగ్ అనేది వెయ్యాల్సి వచ్చిద్దండి. ఓకేనా? క్లారిటీగా కనపడుతుందా? చాలా బాగున్నాయండి చున్నీలు అయితే మాత్రం. ఇది వచ్చిందా?
అలాగే.
అటు రాలా? సరే ఇటు అమ్మా, ఇప్పుడు వెళ్తూ. చాలా బాగుందండి. ఇది తీసేద్దామని ఎత్తు అయిపోయింది కదా, కనపడుతుందా? కనపడట్లేదు. శారీస్ చున్నీలు అయితే చాలా బాగున్నాయండి, మిస్ అవ్వద్దు. ఓన్లీ నూట తొంభై తొమ్మిది రూపాయలు మ్యామ్. ఓన్లీ నూట తొంభై తొమ్మిది రూపాయలండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇది చున్నీ అనుకోవచ్చు, టాప్ అయినా సెట్ చేసుకోవచ్చు, ఎలా అయినా సెట్ చేసుకోవచ్చు. ఓన్లీ నూట తొంభై తొమ్మిది రూపాయలండి. చాలా బాగున్నాయి. భలే ఉంది కలరు, డిజైన్ కూడా చాలా బాగుందండి. పెద్ద పెద్ద ముక్కలు ఇచ్చాడు, అదే పెద్ద పెద్ద చున్నీలు ఇచ్చాడండి. మీరు చున్నీకైనా వాడుకోవచ్చు, టాప్కైనా, హ్యాండ్స్ కూడా చక్కగా వస్తాయి, హ్యాండ్స్ కానీ అలా. ఓకేనా? ఓన్లీ నూట తొంభై తొమ్మిది రూపాయలు మ్యామ్. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. ఒక సిక్స్ పీసెస్ తీసుకున్నా కూడా మీకు షిప్పింగ్ అనేది sixty rupees. Other Chennai Hyderabad, అదే చెన్నై బెంగళూరు అనుకోండి, హండ్రెడ్ రూపీస్ పడుద్ది అంతే, ఎక్కువేం పడదు. చాలా బాగుంది. చాలా చున్నీలు వేసానండి, చక్కగా బుక్ చేసుకున్నా. మంచి మంచి శారీ, మంచి మంచి చున్నీలండి, చాలా బాగుంది. ఇది చూసారా ఎంత పెద్ద చున్నీ వచ్చాయో. ఓన్లీ ఓన్లీ నూట తొంభై తొమ్మిది రూపాయలండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి మ్యామ్.
చాలా పెద్దవండి.
చాలా పెద్దది.
టాప్ సెట్ చేయొచ్చు, బాగా వస్తుంది. పెద్ద హ్యాండ్స్, చాలా బాగుందండి. పర్పుల్ కలరు, చాలా పెద్ద చున్నీలు వచ్చాయి. మీకు ఎవరికైనా కావాలి అంటే వెంటనే బుక్ చేసుకోండి, లేట్ చేయకండి. ఓన్లీ నూట తొంభై తొమ్మిది రూపాయలు మ్యామ్. చక్కగా ఒక మినిమం ఒక సిక్స్ అలా పెట్టుకున్నా కూడా మీకు ఇవి ఎంత క్లాసీ ఉంటుందంటే, బాగా జాబులకి వెళ్ళే వాళ్ళకైతే ఎక్సలెంట్ ఉంటాయండి ఇవి. ఎందుకంటే వాళ్ళు మెయింటైన్ చేస్తారు కదండి, అది చాలా అందం వస్తుంది అనమాట శారీస్, ఈ టాప్స్, ఈ చున్నీలు. చాలా బాగుందండి. ఇక్కడ చిన్న బార్డర్ వచ్చింది, బ్లాక్ బార్డరు, అండ్ ఇలా రివర్స్ ఉందిలే, బాగుంది. ఓపిక్గా చూడండి, చాలా మంచి మంచి చున్నీలు ఉన్నాయి, మిస్ అవ్వద్దు. మమ్మల్ని పిలుచుకురాకు. ప్యూర్ మల్చంది జామ్దాని అండి, ప్యూర్ జామ్దాని. ఇవి టాప్కి సెట్ చేసుకోవచ్చు, లేదు అంటే మీరు చున్నీకైనా సెట్ చేసుకోవచ్చు. ఇది చూసారా, చిన్న హోల్ వచ్చింది ఇక్కడ, చాలా చిన్న హోలేనండి, ప్రాబ్లం ఏమి ఉండదు. మీరు చూసి తీసుకోండి, చాలా బాగున్నాయి. ఓకే, మీకు ఓకే అయితే స్క్రీన్ షాట్ పెట్టండి మ్యామ్. Thank you.